గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
భూపాలపల్లి జిల్లా కాటారంలో దారుణం వెలుగు చూస్తుంది. నాలుగో సింహమైనటువంటి పోలీస్ అధికారి ఎస్ఐ భవానీ సేన్ మహిళా కానిస్టేబుల్ ని రివాల్వర్ తో బెదిరించి మరి ఆమెపై 20 రోజుల్లో 2 సార్లు అత్యాచారం చేశారు. వద్దు వద్దు అన్నా కూడా వినకుండా ఆమెపై అఘాయిత్యానికి తెగబడ్డాడు. రివాల్వర్ తో బెదిరించి మరి ఆమెను బందీగా చేసి ఆమెపై 2 సార్లు అత్యాచారాన్ని అయితే చేశారు 20 రోజుల్లో. ఆ నాలుగో సింహమైన పోలీస్ పైన అంటే ఇప్పుడు సభ్య సమాజం తలదించుకునే పని ఆయన చేశారు. ఆయనకు చట్టం పట్ల అవగాహన ఉంది. ఇట్లా చేస్తే ఎట్లాంటి కేసులు నమోదవుతాయో కూడా తెలుసు. ఆయన ఉద్యోగానికే పెను ప్రమాదం. అయినా కానీ ఆయన ఎవరి అండదండలు చూసుకొని ఇట్లాంటి అఘాయిత్యానికి ఇట్లా అత్యాచారం చేశారు మహిళా కానిస్టేబుల్ అంటే కూడా ఆయన ప్రవర్తన పట్ల మొత్తం పిఎస్ చాలా వరకు ఆయన పైన విమర్శలు గుప్పిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఆయన ప్రవర్తన చాలా గలీజ్గా ఉంది. ఆయన తోటి ఉద్యోగులను తిట్టడం, అలాగే నేను మంత్రి మనిషిని అంటూ చెప్పుకోవడం, ఇవన్నీ కూడా ఆయన చేస్తున్నటువంటి పనులు. దీంతో 20 రోజులుగా భరించినటువంటి మహిళా కానిస్టేబుల్ బయటకు వచ్చింది. సో ఆయన చేసినటువంటి అఘాయిత్యాన్ని, ఆయన చేసినటువంటి దారుణాన్ని చెప్పింది. సో దాంతో ఆయన పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసును కూడా నమోదు చేసిర్రు. సో ఆయనను ఎస్పీ ఆఫీస్కి, భూపాలపల్లి ఎస్పీ ఆఫీస్కి అయితే తరలించడం జరిగింది. మరి మన సమాజంలో ఇప్పటికే మహిళలపైన అఘాయిత్యాలు అయితే పెరుగుతున్నాయి, మహిళలపైన రేపులు, దాడులు అన్నీ కూడా పెరుగుతున్నాయి. కాకపోతే ఒక మంచి అధికారంలో ఉండి నాలుగో సింహమైనటువంటి పోలీస్ అధికారి చెప్పాలి అంటే ఎవరైనా తప్పు చేస్తే చెప్పాల్సిన అతనే ఆయన తప్పు చేసి అది కూడా అత్యంత క్రూరంగా రివాల్వర్తో బెదిరించి మరి మహిళా కానిస్టేబుల్ పైన అత్యాచారాన్ని కొడిగట్టినటువంటి వ్యక్తిని ఏ విధంగా శిక్షించాలో కూడా మీరు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. సో ఇప్పటికే ఆయన ఉద్యోగం కూడా ఊడిపోయింది. సో ఆయననైతే ఎస్పీ ఆఫీస్కి తరలించారు. ఈ భవానీ సేన్ అనే వ్యక్తి వెనుకున్నటువంటి మంత్రి ఎవరు అంటే ఏ మంత్రి కూడా ఇట్లా విచ్చలవిడిగా నువ్వు ఏది చేస్తే దానికి నేను వత్తాసు వాడతాననేసి చెప్పరు. కానీ సో ఆయన ఎందుకు ఇట్లా ప్రవర్తించిండు, ఒక క్రూర మృగంలాగా ఆయన ఎందుకు మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తించి మహిళలను చిన్న చూపు చూసి వాళ్ళపైన అత్యాచారాలకు ఒడిగట్టాడు? ఇదే ఆయన చేసినటువంటి మొదటిసారి తప్పిదమా, లేకపోతే ఇట్లాంటివి ఆయన రికార్డులో చాలా ఉన్నాయా అనే అంశాలను కూడా అన్ని వెలికితీసే పనిలో అయితే పోలీసులు పడినరు. మరి భవానీ సేన్ భవితవ్యం అయితే ఇప్పుడు చాలా గందరగోళంగా ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఆయన చేసినటువంటి తప్పు చిన్న తప్పు కాదు, ఆయనకు చట్టాల పట్ల అవగాహన ఉంది, ఇట్లా రేప్ చేస్తే ఎట్లాంటి శిక్షలు ఉంటాయో అనేది కూడా తెలుసు. అయినా కూడా అన్నీ తెలిసి కూడా ఒక క్రూర మృగంలాగా ఆయన ఈ దారుణానికైతే ఒడిగట్టాడు. సో ఇప్పుడు ఆ మహిళనైతే సేఫ్ జోన్లో ఉంచడం జరిగింది. సో ఆమెకి భద్రతను కూడా కల్పించారు పోలీసు ఉన్నతాధికారులు. మరి కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా మహిళలపైన జరుగుతున్నటువంటి అఘాయిత్యాల విషయంలో లా అండ్ ఆర్డర్ కొంచెం అదుపు తప్పిందనే విమర్శలు వస్తూ ఉన్నాయి. మొన్న జరిగినటువంటి 6 ఏళ్ల చిన్నారి ఘటనకు సంబంధించి మద్యమే కారణం అనేసి కూడా చెప్తున్నారు. మరోవైపు ఇప్పుడు జరుపుతున్నటువంటి ఈ యొక్క పోలీసు అధికారి ఎస్ఐ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి మహిళ పైన, మహిళ కూడా కాదు, తన పిఎస్లో పనిచేసే కానిస్టేబుల్ పైన ఆయన ఇంత అఘాయిత్యానికి ఒడిగట్టడాన్ని చూస్తుంటే చాలా వరకు కూడా ఇది సభ్య సమాజం తలదించుకునే పరిస్థితి. మనకేదైనా రక్షణ కావాలనేసి మనం ఏదైనా అభద్రత భావంలో ఉంటే మనం పోయేది పోలీస్ స్టేషన్కి. సో భద్రత కల్పించమనేసి అక్కడ అడుగుతారు. కానీ పోలీస్ అధికారులే ఈ విధంగా మహిళలపైన కన్నేసి వాళ్ళ జీవితాలను చెరిపేస్తున్నటువంటి పరిస్థితులు నెలకొన్నాయంటే మన పోలీసు వ్యవస్థ ఎంత దిగజారిపోయింది అనేది కూడా మనకు స్పష్టమవుతా ఉంది. సో ఇట్లాంటి వాళ్ళను చాలా కఠినంగా శిక్షించాలి. వీళ్ళు చేసిన తప్పు వల్ల మొత్తం పోలీస్ డిపార్ట్మెంట్కే చాలా చెడ్డ పేరు వస్తుందంటూ కూడా ఓ వైపు నుండి కూడా చెప్తా ఉన్నారు. సో ఇట్లాంటి క్రమంలో ఈ పోలీస్ అధికారిని చాలా ఘోరంగా శిక్షించాలంటూ కూడా డిమాండ్ అయితే వినిపిస్తూ ఉంది.